డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన దేవలేఖన భాగములు యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పది నుండి పద్నాలుగు, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఒకటి నుండి పన్నెండు, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము ఇమ్మానుయేలు దేవుడు. ఇమ్మానుయేల్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రిస్మస్ క్రీస్తును ఆరాధించుట అనే అర్థం కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఆరాధన ప్రపంచమంతా కూడా ఎక్కువ శాతం ప్రజలు జరుపుకునే ఒక అద్భుతమైన కార్యముగా మనము క్రిస్మస్ ఆరాధనని గమనించవచ్చు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో మూల వచనంగా మనం గమనిస్తే, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈరోజు అంశము ఇమ్మానుయేలు దేవుడు, తోడై ఉన్న దేవుడు. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, క్రిస్మస్ ఆరాధన ఎక్కడెక్కడైతే ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారో ప్రపంచమంతా ప్రతి ఆరాధికుడు దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన ఆశీర్వాదాలు పొందాలని ఆకాంక్షిస్తూ నేను దేవుని దీవెనలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, ప్రపంచ ఆరాధికులుగా ప్రపంచమంతా కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నటువంటి శుభవేళ మనము మన దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, ఆయన యొక్క గొప్పతనం ఏంటి, క్రిస్మస్ అనే దానిని మనం ఎలా చూస్తున్నాం అనే విషయాలు నేడు వర్తమానంలో మనము కొన్నిటిని గమనిద్దాం. క్రిస్మస్ క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తును ఆరాధించడమే నిజమైనటువంటి క్రిస్మస్. యేసు జననాన్ని తలపోసుకునుచు ఆయన గొప్ప కార్యాలు, ఎందుకు ఈ లోకానికి ఆయన యత్నించాడు, ఎందుకు రావాల్సి వచ్చింది, వచ్చి ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు, ఈ విషయాలను ధ్యానం చేస్తూ వాటి కొరకు సిద్ధపాటే నిజమైన క్రిస్మస్. అయితే నేడు క్రిస్మస్ అనేవి సాంప్రదాయబద్ధంగా ఆటలకు, వినోదాలకు, లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలకు ఎక్కువ స్థానం ఇవ్వడం మన చుట్టూ మనం గమనిస్తాం. అది ఏమాత్రం కూడా సరైనది కాదు అని వాక్యము చెబుతోంది. ఇమ్మానుయేలు దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. దేవుడు తోడై ఉండడానికే ఈ లోకానికి యతించాడు. క్రిస్మస్ అంటే పరమును వీడి భూమికి ఏతించిన శుభవేళ. ఎందుకు పరమును వీడి భూమికి ఏతించాల్సి వచ్చింది? ఆది కాండములో మనం గమనించినప్పుడు మానవుడు దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపం వలన మానవునికి దేవునికి మధ్య ఏర్పడిన అగాధం ఏదైతే ఉందో ఆ మధ్య దూరాన్ని తొలగించటానికి దేవుడే నరరూపిగా ఈ లోకానికి ఎత్తించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనకు తోడై ఉన్న దేవుడు దూరపరచబడినటువంటి ఆ కార్యమును తిరిగి మరలా మనకి సమీపమైన దేవుడిగా, మన దగ్గరగా ఉండే దేవుడిగా, మనకి నిరంతరం తోడై ఉండేటువంటి దేవుడిగా ఆయన మారి లోకంలోనికి యతించిన గొప్ప ఆ కార్యాన్ని మనం తలపోసుకుంటూ ఉండడమే నిజమైన క్రిస్మస్. ప్రియులారా, ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. మొదటిగా, ఇమ్మాన్యుయేల్ దేవుడు ఎందుకు మనకి తోడుగా ఈ లోకానికి వచ్చాడు అని అంటే మనం ఆలోచన చేస్తే పాఠ్యభాగం యెషయా గ్రంథము ఏడవ అధ్యాయంలో కొన్ని మాటలను మనం ఆలోచన చేస్తున్నప్పుడు బబులోను చెరలోనికి వెళ్ళడానికి ముందు వ్రాయబడినటువంటి ప్రవచన వాక్కులుగా మనము దీనిని చూస్తా ఉన్నాం. దీనిని మీరు గమనించినప్పుడు ఆరు వందల ఎనభై ఒకటి క్రీస్తు పూర్వము ఆరు వందల ఎనభై ఒకటవ సంవత్సరములో ఇది వ్రాయబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఒకటి నుండి ఆ ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వరకు ఉన్న అధ్యాయాలు ఈ క్రీస్తు పూర్వం ఏడు వందల్లోను, నలభై నుంచి అరవై ఆరు వరకు అయితే ఆరు వందల ఎనభై ఒకటి ఈ మధ్య కాలంలో వ్రాయబడ్డాయి. ఈ కీర్తన లేకపోతే ఈ యొక్క అద్భుతమైనటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ప్రవచన వాక్కులు ఏవైతే ఉన్నాయో, వీటిని ఆనాడు ప్రభువు ప్రవచనాత్మకంగా ముందుగానే చూపించినటువంటి తరుణాన్ని, క్రీస్తు జననాన్ని గురించి క్రీస్తు జననాన్ని గురించి యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో, యెషయా గ్రంథం పదకొండు ఒకటిలో, యెషయా గ్రంథం పదకొండు రెండులో, యెషయా గ్రంథం పదకొండు మూడు నాలుగు, యెషయా గ్రంథం ఏడు పదిహేను, యెషయా గ్రంథం నలభై రెండు ఒకటి ఐదు, యెషయా యాభై మూడు, యెషయా యాభై మూడు పది, యెషయా పదకొండు మూడు నుండి పదహారు, ముప్పై రెండు ఒకటి, ఇవన్నీ కూడా క్రీస్తుని గురించి యెషయా గ్రంథ కర్త చూపించిన జననం మొదలుకొని పునరుద్ధానం వరకు ఆయన కుటుంబాన్ని గురించిన ప్రొఫెసీస్ అనగా ఆ ప్రవచన వాక్కులను చాలా స్పష్టంగా ఈ వచ్చిన భాగాలలో జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రత్యేకంగా ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఒక సూచన ఆయనే చూపిస్తున్నాడు. ఆయనే కుమారుణ్ణి కంటున్నాడు. ఇదిగో ఈ లోకానికి కుమారుడు యతిస్తున్నాడు, వచ్చినటువంటి కుమారుడు ఇమ్మానుయేలుగా ఉంటున్నాడు. ఆయన ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకి తోడు. ఎందులో తోడు, ఏ విషయాల్లో తోడు అంటే యెషయా గ్రంథము వ్రాయబడిన సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే మొదటిగా అభద్రతా భావంలో ఉన్నటువంటి ఆనాటి ప్రజలకు భద్రతను ఇవ్వటానికి ఆయన తోడై వచ్చాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే విరోధులైనటువంటి పొరుగు దేశాల నుండి భద్రత లేనటువంటి పరిస్థితి, స్థిరమైనటువంటి భద్రత కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. భద్రతలో వారు ఉండాలి, ఎందుకంటే వారికి చెరలోకి వెళ్తారేమో అనేటువంటి అభద్రతా భావం వారిలో ఉంది. దానిని తొలగించడానికి ప్రభు దేవుడు మీకు తోడై ఉన్నాడు, భయపడకండి అనేటువంటి ఒక ప్రవచనం వారితో మాట్లాడడం మనం గమనిస్తాం. ప్రియులరా, ఇక్కడ ప్రభు ఒక విషయాన్ని లోక సంబంధమైన అభద్రతా భావాన్ని తీసివేయడానికి ప్రవచనం ఇస్తే, రెండోది ఆధ్యాత్మికంగా పాపము నుండి రక్షించడానికి, శాపము నుండి రక్షించడానికి మెస్సయ్య ఉద్భవించబోతున్నాడు అనేటువంటి భద్రతని ప్రభు ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. రెండు రకాలైనటువంటి భద్రతలు ప్రభు ఇమ్మాన్యుయేలు దేవునికి ఈ లోకానికి ఎత్తించాడు. దేవుడు తోడు, నీలో ఉన్న అభద్రతా భావాన్ని తీసివేయడానికి ఆయన నీ వద్దకు వస్తున్నాడు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంతా భయం భయంగా బతికావా? ఇదిగో నాకు భద్రత ఎలాగా అని నువ్వు ఆలోచిస్తున్నావా? అనారోగ్యం వలన, లేకపోతే ఇంకా కుటుంబంలో పరిస్థితుల వలన, ఆర్థికపరమైన ఇబ్బందుల వలన అభద్రతా భావానికి లోనవుతున్నావా? నన్ను చూసుకునేవారే లేరు అని చాలా భయంతో నువ్వు ఉన్నావా? ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీతో ఉంటున్నాను. ఇమ్మానుయేలు దేవుణ్ణి నీలో ఉన్న అభద్రతా భావాన్ని తీసేసి నీకు భద్రతనిచ్చే దేవుడు. తొంభై ఒకటో కీర్తనలో ప్రభు చెప్తున్న మాట, ఆయన రెక్కల క్రింద లేకపోతే ఆయన నీడన నీవు ఉండగలిగితే, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడన విశ్రమించేవాడు, భద్రతనిచ్చేవాడు ఆయనే. అదిగో ఆయన రెక్కల క్రింద, బలిష్టమైన రెక్కల క్రింద నీవు దీన మనస్కులై ఉండాలి. ఆయన భద్రతనిచ్చే దేవుడు. కోడి తన పిల్లలను ఏ విధంగా కాపాడుతుందో అలా కాపాడే దేవుడు, నీకు భద్రతనిచ్చే దేవుడు. ప్రతి విషయంలో నీకు భద్రతనిచ్చే దేవుడు మన దేవుడు ఇమ్మానుయేలు దేవుడు. అందుకే ఈ లోకానికి ఎత్తించాడు. అటువంటి కుమారుణ్ణి నీవు అంగీకరించగలిగినప్పుడు, అటువంటి కుమారుణ్ణి నీలోనికి చేర్చుకోగలిగినప్పుడు అభద్రత పోతుంది, నీలోనికి భద్రత అనేది ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన చెంతన నువ్వు భద్రంగా ఉండగలుగుతావు. ప్రభు చెంత మాత్రమే నువ్వు భద్రంగా ఉండగలుగుతావు. మరి ఇంకెక్కడ నీకు భద్రత లేదు, సెక్యూరిటీ లేదు. ప్రభు నీకు సెక్యూర్గా నీ జీవితాన్ని కాపాడేటువంటి అపవాది తంత్రముల నుండి నిన్ను కాపాడుతాడు. ఇదిగో దుష్ట శక్తుల నుండి నిన్ను కాపాడుతాడు. లోక నాదుల నుండి నిన్ను ఆ సర్వాంగ కవచాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అభద్రతా భావం నుంచి భద్రతలోనికి నడిపించడానికి ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా నీ దగ్గరకు వచ్చి ఉన్నాడు. రెండవదిగా మనం గమనిస్తే, అభద్రతను తీసేసి భద్రతను ఇవ్వడం మాత్రమే కాదు, నీకున్న ప్రతి భారమును పోగొట్టి నీ జీవితంలో తేలికపాటి పరిస్థితులను కల్పించటానికి ప్రభు ఈ లోకానికి ఎత్తించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలను మనం చదివితే, ఆయన అంటాడు, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూచుచూ. చూసారా, యేసును ఎవరైతే చూస్తారో, యేసుని ఎవరైతే పొందుకుంటారో అలాంటి యేసును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ రాయబడుతుంది, ఇంకా క్రిందకి మీరు చదివినప్పుడు, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసన కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయన తలుచుకుని, తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఈ లోకములో కేతించబడినటువంటి ప్రభువు ఈ లోకములో ఆయన కార్యాలు చేస్తున్నప్పుడు లోకములో నరావతారిగా వచ్చి నీ పాపములు నా పాపముల వరకు సిలువ మరణం పొందడానికి లోక పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆయన పొందిన తిరస్కారాన్ని తలంచుకోండి. అంటే ఆయనను తలంచుకోండి, ఆయన భూలోకానికి ఏతించిన రీతిని తలంచుకోండి, ఆయన ఏ విధముగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడో దాన్ని తలంచుకోండి, ఆయన శ్రమను తలంచుకోండి, ఆయన కార్యమును తలంచుకోండి, ఆయన వైపు చూడండి. ఆయనను చూచినప్పుడు మనలో ఉన్న ప్రతి భారము అది పోతుంది, మనల్ని తేలిగ్గా చేస్తాడు. అందుకే ప్రభు అంటున్నాడు మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో, ఇదిగో భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఏ భారమునైనా సరే మీరు మోస్తూ ఉంటే దాన్ని తీసివేసే దేవుడు, నా కాడి తేలికగా సులభంగా ఉంటుంది అని ప్రభు చెప్తున్నాడు కదా. మరి నీ మనసులను తేలికపరచడానికి, నీ హృదయంలో ఉన్న భారాన్ని తీసివేయడానికి, పాప భారమా అయితే ఇంకా ఇతరితర భారాలా, ఏ భారమైతే నీలో ఉందో దాన్ని తీసివేయటానికి ప్రభు ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రభు ఈ లోకానికి అందుకే ఇమ్మానుయేలు దేవుడిగా నీ దగ్గరకు వచ్చాడు. ప్రభు అంటాడు, నేను నీకు ఏమి చెయ్యగోరుచున్నాను. ఆయన నీ దగ్గరకు వచ్చి పలుకుతున్న మాట అది. ఆయన అంటున్నాడు, అయ్యా నాలో ఉన్నటువంటి ఈ భారాన్ని తీసివేయి అనగానే ప్రభు ఆ భారాన్ని తీసివేయలేదా? ప్రభు ఈరోజు అడుగుతున్నాడు, నేను నీకేం చేయకూడదు. నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. ఇమ్మానుయేలు దేవుడు అంటే నీ దగ్గరకు వచ్చువాడు, నీతో ఉన్నవాడు, నీ ప్రక్క నుండివాడు, నిరంతరము నీతో ఉండేవాడు, సదాకాలము నీతో కూడా ఉన్నాను అని వాగ్దానం చేసిన దేవుడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం చివరి వచనాల్లో ఆయన అంటున్నాడు, సదాకాలం మీతో కూడా ఉన్నాను, నిన్న నేడు నిరంతరము మారనివాడు, ఉండువాడు, ఆయన ఉండువాడు, ఉండేవాడు, నిరంతరం ఉండేవాడు. అటువంటి ఉండేవాడు, మనతో ఉండేవాడు, తోడే ఉండే దేవుడు. ఆయన అంటున్నాడు, నీ భారాన్ని తీసేస్తాను. సామెతలు పదహారు మూడులో నీ పనుల భారం ఆయన మీద మోయి. కీర్తన యాభై ఐదు ఇరవై రెండులో ఆయన మీద నీ భారాన్ని మోపు అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటావో, ఎవరి మనసైతే ఆయన మీద ఆనుకుంటుందో అలాంటి వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను అని ప్రభు తన యొక్క మాటల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనము ఆయన మీద ఆనుకోవడము, ఆయనను తలంచుకోవడము మనం చూసినప్పుడు మన భారమునంతటిని కూడా ఆయన తీసివేసి మన యొక్క పరిస్థితులను తేలికపరిచేటువంటి ఇమ్మాన్యుయేలు దేవుడు మనతో ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ప్రియులారా, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ముగించుకుంటున్నాం. రెండు వేల ఇరవై ఐదు ముగించుకుని రెండు వేల ఇరవై ఆరులోకి వెళుతున్నాం. ఒకవేళ నీకు ఇంకా ఆర్థిక భారం ఉందా, లేకపోతే ఇంకా అనారోగ్య భారం అనేటువంటిది నీలో ఉందా, ఇంకా ఇతరితర భారాలు ఉన్నాయా? ఈ భారాలన్నిటిలో నుండి నువ్వు బయటపడి ప్రభువుతో సంతోషంగా ఉండాలి. ఇమ్మాన్యుయేలు దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడు. ఆయనను నువ్వు అడుగు, ఆయనను ప్రాధేయపడు, ఆయనతో మాట్లాడు, ఆయన కలిగి ఆయన వైపు చూచుచు, ఆయన తలంచుకుని ఆయన వైపు చూచుచు నీ పరుగు పందెంలో ఓపికతో నువ్వు పరిగెత్తినప్పుడు నువ్వు విజయం సాధించగలుగుతావు. ప్రియులారా, ఇమ్మాన్యుయేలు దేవుడు మనలో ఉండేటువంటి ప్రతి అభ అభద్రతా భావాన్ని తీసివేసి భద్రతనిస్తాడు. అంతేకాదు, మన ప్రతి భారాన్ని తొలగించి మనకి తేలికపాటి జీవితాన్ని ఇస్తాడు. మూడోది, చీకటిని పోగొట్టి మన బ్రతుకుల్లో వెలుగును నింపుతానికి ఈ లోకానికి వచ్చినవాడు. ఇదిగో యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం సువార్త పాఠ్య భాగంలో చూస్తా ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఆ చీకటి తొలగించటానికి వెలుగు లోకంలోకి వచ్చింది, కానీ ఎవరూ గ్రహించలేకపోయారు. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుణ్ణి వెలిగించును. వచ్చుచు అంటే ఇమ్మాన్యుయేలు దేవుడు వచ్చేవాడు, నీ దగ్గరికి వచ్చేవాడు, నీ దగ్గరికి వస్తాడైనా, నీకు తోడుగా ఉంటాడు. వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. పద్నాలుగు వచనం, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. మన మధ్య నివసించడానికి, మనతో పాటు ఉండడానికి వచ్చాడు. ఇమ్మాన్యుయేలు దేవుడు అంటే మనకి తోడే ఉండే దేవుడు, ప్రతి సమయంలో తోడే ఉండి చీకటిని తీసివేసి వెలుగును మనకి ఇవ్వటానికి వచ్చాడు. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయములో తొమ్మిదవ వచనములు అన్నాడు, ఆశ్చర్యకరమైన తన యొక్క గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము చీకటిలో నుండి వెలుగులోనికి మనల్ని పిలిచిన వాడు ఆయన. మనల్ని చీకటిలో నుంచి వెలుగులోనికి పిలిచాడండి. చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచాడు. ఇక్కడ అంటున్నాడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురం చేయ నిమిత్తము. మనము ఆయన గుణాతిశయములు ప్రచురం చేయడానికి చీకటిలో నుండి వెలుగులోనికి మనం పిలువబడ్డాం. మనం చీకటి సంబంధులము కాదు, వెలుగు సంబంధులమై ఉన్నాము. ఇదిగో చూడండి, ఎఫెసీ పత్రిక ఐదు ఎనిమిదిలో ఇలా అంటున్నాడు, పూర్వమందు చీకటై ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్తములైనటువంటి మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. ప్రభుకేది ప్రీక ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక ఖండించుడి.
ప్రియులారా, మనము ప్రకాశించే వారంగా ఉండాలి. క్రీస్తు నీ మీద ప్రకాశించును. అలాంటి ప్రకాశము మనము కలిగి మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. ఇమ్మాన్యుయేలు దేవుడు మనలో ఉన్న చీకటిని తొలగించి వెలుగునివ్వటానికి లోకానికి వచ్చాడు. నువ్వు చీకటి జీవితాన్ని వదిలిపెట్టు, ఎప్పటికైనా ప్రభువు వైపు తిరుగు. చీకటి కార్యాలను వదిలిపెట్టి వెలుగుగా వెలుగైనటువంటి దేవునిని మనము కలిగి ఆయన సువార్త ప్రకటనలో మనము పాలిభాగస్తులుగా ఉండాలి. యాత్రికుని ప్రయాణం అనేటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం మనకు తెలియజేస్తూ ఉంటుంది. అందులో చెప్తూ ఉన్నటువంటి మాటలను మనం గమనించినప్పుడు ఆయన రాస్తూ ఉంటాడు, ఎవరైతే ఎప్పుడైతే పాపి తన పాపముని వదిలిపెట్టి బయటకు వస్తాడో వారి జీవితం సుఖవంతంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని జాన్ బన్యన్ గారు ఆయన రాసిన అద్భుతమైనటువంటి ఒక పుస్తకం, బైబిల్ తర్వాత అత్యధికంగా అమ్ముడయ్యేటువంటి పుస్తకం. మన యొక్క పాప జీవితాన్ని, పాప భారాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, చీకటిలో ఉన్నంత కాలము మనం ఎప్పటికీ వెలుగును గ్రహించలేం ప్రియులారా. మన మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలిగిపోద్ది. అంటే చీకటి అంటే కళ్ళు చూడలేని పరిస్థితి, గ్రుడ్డితనము. ఈ మనోనేత్రాలు మూయబడతాయి. యుగ సంబంధమైన దేవత మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేస్తుంది. దాని నుండి నువ్వు బయటికి రావాలంటే క్రీస్తును, ఇమ్మానుయేలు దేవుణ్ణి నువ్వు అంగీకరించాలి. ఇమ్మానుయేలు దేవుణ్ణి నువ్వు యాక్సెప్ట్ చేయాలి. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. ఆ దేవుడు ఇమ్మానుయేలు దేవుడు నీతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. యేసు వైపు చూచుచు, యేసును తలంచుచు, ఆయనను చీకటి ఈ లోకాన్ని పారదోడానికి వెలుగుగా వచ్చిన ప్రభుని నువ్వు అంగీకరించి నీ జీవితంలోనికి తీసుకో. అదే సువర్తమానము, క్రిస్మస్ వర్తమానాన్ని అనేక మంది భక్తులు అనేక ప్రాంతాలలో ప్రకటించారు ఆనాటి నుండి ఈనాటి వరకు. మనము గనక పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో కెనన్ ఎఫ్ఎన్ అలెగ్జాండర్ అనేటువంటి ఒక మిషనరీ గారు, సొసైటీ మిషనరీగా ఆయన భారతదేశంలో తెలుగు ప్రాంతాల్లో ఏలూరును కేంద్రంగా చేసుకుని గుర్రం మీద పలు ప్రాంతాలు దర్శించి ఆయన సువార్తను ప్రకటించి సంఘాలను స్థాపించాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు ఏలూరు కేంద్రంగా ఎంతో కష్టపడి గొప్ప మిషన్ పరిచర్య ఈయన చేయడం జరిగింది. ఆయనకు సాదృశ్యంగా ఎప్పటికీ మనం చూస్తాము, ఫిల్ హౌస్ పేటలో ఆ గుర్రం మీద కలిగి ఉన్నటువంటి ఆ దొరగారి యొక్క విగ్రహముతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక స్మారక చిహ్నం ఆ యొక్క చర్చ్ దగ్గర మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మీరు జ్ఞాపకం చేయాల్సింది ఏంటంటే, ఆ రోజు ఆయన చేసినటువంటి సువర్తమానం, క్రీస్తును గురించినటువంటి వాక్య ప్రకటనే అనేక మంది జీవితాలలో వెలుగుమయంగా మార్చి వారందరూ రక్షింపబడగలిగారు.
ఈరోజు మరి నీవు ఇమ్మాన్యుయేలు దేవుడు నీకు నీ జీవితానికి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు కదా, నీలో అభద్రతను తీసివేశాడు కదా, భారాన్ని తీసివేశాడు కదా, చీకటిని తీసివేశాడు కదా. అటువంటి క్రీస్తు వెలుగు నీ హృదయంలోకి వచ్చింది. ఆయన ఇమ్మాన్యుయేలు దేవుడు నీతో తోడుగా ఉన్నాడు. ఆనాడు దేవుడు తోడై ఉన్నాడు గనకనే నేను ఈరోజు ఇలా ఉండగలిగానని ఆ సాక్ష్యాన్ని, ఆ రక్షణ సాక్ష్యాన్ని ఇతరులకు ప్రకటించగలిగావా? క్రిస్మస్ అంటే అదేనండి. గొర్రెల కాపరులు విన్నవాటిని కన్నవాటిని ప్రచురం చేశారు, తెలియజేశారు. క్యారల్స్ చేస్తాం కదా మనం, అది క్రిస్మస్. క్రీస్తును నువ్వు ఎలా అనుభవించావో, ఏం తెలుసుకున్నావో దాన్ని ఇతరులకు తెలియజేసేవానిగా నువ్వు ఉండాలి. ఆయన ఎప్పుడు మనకు తోడై ఉండే దేవుడు. నువ్వు భయపడద్దు, దేవుడు నీకు తోడై ఉంటాడు. నేను నీకు తోడై ఉందును అని ప్రారంభం నుండి తోడుగా ఉంటాను, తోడుగా ఉంటాను అని ప్రభు చెబుతూనే వస్తూ ఉన్నాడు. అలాగే చెప్పాడు. యోసేపుని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పాడు, నేను నీకు తోడే ఉంటానని. అనేక మంది భక్తులకు చెప్పాడు, నేను నీకు తోడే ఉంటానని. అలాగనే ప్రభు ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి తోడే ఉండే దేవుడు. తోడే ఉండి నీలో ఉన్న అభద్రతా భావాన్ని తీసివేస్తాడు. నీలో ఉన్నటువంటి ఆ భారాన్ని, ప్రతి ఈ లోక సంబంధమైన భారాలను తీసివేస్తాడు. చీకటిని తొలగిసి ఇమ్మాన్యుయేలు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆనాడు యాకోబుతో ఇచ్చినటువంటి ఒక మాట మనం చదివితే ఆది కాండము ఇరవై ఎనిమిది అధ్యాయం పదిహేను వచనం, ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. మనల్ని విడిచే దేవుడు కాదండి మన దేవుడు. మనది మనకి ప్రభువు చెప్పిన మాట నెరవేరే వరకు కూడా ఆయన మనతో ఉండే దేవుడు. ఆదికాండం ముప్పై తొమ్మిది రెండులో అంటాడు, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఎంటనుండెను. చూసారా, నువ్వు ఎంత శ్రమ కలగా శ్రమ అనుభవించు స్థలాలలో ఉన్నప్పటికీ, లేకపోతే నీకు ఇష్టం లేని ప్రదేశాల్లో నువ్వు ఉన్నా, నీకు వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు నీ చుట్టూ ఉన్నా, ఎప్పుడైతే దేవుని తోడు, ఇమ్మానుయేలు దేవుని తోడు నీతో ఉంటుందో, ఏ స్థలమైనా అది నీకు ఆశీర్వాదకరంగా మారిపోద్ది. అది యోసేపు the best example. ఈరోజు మన జీవితాల్లో ప్రభు ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన అభద్రతా భావాన్ని తీసివేయడానికి, నీలో ఉన్న భారాన్ని తొలగించడానికి, నీలో ఉన్న చీకటిని తీసివేయడానికి ప్రభు వచ్చాడు. నీకు భద్రతనిచ్చాడు, నీకు తేలికపాటి జీవితాన్ని ఇచ్చాడు, నీకు వెలుగునిచ్చాడు. ఆయన చెప్తున్నాడు, నా సాక్షిగా ఉండమని. మరి వెలుగు ఫలము క్రీస్తు ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉన్నటువంటి ఆ కార్యాన్ని అలెగ్జాండర్ గారు చెప్పినట్లుగా నీవును ఇతరులకు ప్రకటించగలవా? ప్రభు కొరకు అలా ప్రకటించి ప్రభు సాక్షిగా జీవిస్తే ప్రభు నిన్ను నిరంతరము ఆయన తోడై ఉండి కాపాడుచు అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తూ ప్రభు రాజ్య వారసులుగా ప్రభునికి అనుగ్రహిస్తాడు. అటువంటి నిజమైన క్రిస్మస్ ఆరాధన పరలోకంలో జరుగుతుండగా అందులో పాలిభాగస్తులుగా అయినట్లుగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవాతి దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం. క్రీస్తు జననం ఈ లోకానికి ఎందుకు వచ్చింది, మా కొరకు నువ్వు ఎందుకు ఈ లోకానికి వచ్చావో మేము ధ్యానం చేస్తాం. ఇప్పుడు మమ్మల్ని ఎలా ఉండమన్నావో వాటిని గురించి మేము ఆలోచిస్తూ ముందుకు వెళుతుండగా నీ భారము, నీ బలము, నీ శక్తి మాకు దయచేయండి. నీ బిడ్డలను దీవించండి. రాబోయే దినాల్లో నీ యొక్క గొప్ప సాక్షిగా, నీ గొప్ప సాధనంగా బిడ్డలను వాడుకొనమని క్రీస్తు పెరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. ఆమేన్. Happy Christmas. దేవుడు మీకు మీ కుటుంబాలకి క్రీస్తు వెలుగును ప్రజ్వలింపజేసి క్రిస్మస్ కాంతులతో ఆనందమైనటువంటి క్రిస్మస్గా, ఆశీర్వాదకరమైన క్రిస్మస్గా చేసి దీవించునుగాక. Amen. God bless you all.